ఎంత మేలు, ఎంత మనోహరం. ఈ మొదటి వచనంలో రెండు సార్లు ఆశ్చర్యార్థకమైనటువంటి సింబల్ పంక్చుయేషన్ వాడారు. జాగ్రత్త గమనించండి. మీరు ఏ తెలుగు బైబిల్ ఏ- ఏదైనా చూడండి, చిన్నది పెద్దది ఏదైనా చూడండి, ఎంత మేలు ఆశ్చర్యార్థకం, ఎంత మనోహరం, ఆశ్చర్యార్థకం, రెండు సార్లు ఆ లైన్లో ఆ వచనంలో.
ఎంత మనోహరం.
అంటే ఇది ఆశ్చర్య ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఈ పంక్చుయేషనల్ మార్క్స్ ఎందుకు పెడతారో మీకు తెలుసు కదా. Comma, full stop, hyphen, colon, semicolon, exclamatory, question mark, ఇవన్నీ సందర్భానుసారంగా ఆ ప ఏ సందర్భానికి ఏది వాడాలో అది వాడతారు. ఇక్కడ ఎంత మేలు ఎక్స్క్లమేటరీ, ఎంత మనోహరం ఎక్స్క్లమేటరీ వాడాడు. అంటే దీని యొక్క ప్రాధాన్యత చాలా ఉంది. ఆశ్చర్యమైన విషయం, మనమందరం దృష్టి నిలుపవలసిన విషయం, ఒకసారి మన మైండ్ దాని మీద ఆగి ఆలోచించాల్సిన విషయం అని దాని అర్థం. ఏ విషయంలో మనం ఆలోచించాలంటే ఐక్యత విషయంలో. చాలాసార్లు ఏం జరుగుతుందంటే ఐక్యత గురించి దంచికొట్టి ఉపన్యాసాలు చెప్తారు, కానీ ఐక్యత ప్రదర్శించాల్సినటువంటి సమయం వచ్చే వరకు జారిపోతారు. జనరల్గా మనకు అట్లా చూస్తుంటాను నేను నేను చాలాసార్లు. మళ్ళీ ఐక్యత గురించి మాట్లాడమంటే వ్యాసం రాయమంటే బ్రహ్మ బ్రహ్మాండంగా రాస్తారు చాలాసార్లు. కానీ ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలైన విషయం, అది మేలుకరము, అది మనోహరము అని దేవుని వాక్యం చెప్పబడుతుంది. ఈ ఈ యొక్క కీర్తన రచించినటువంటి కీర్తనకారుడు దావీదు మహారాజు. ఈ కీర్తన రాయడానికి ఆయన ఇంతగా దాన్ని ఆశ్చర్యార్థకాలు ఉపయోగించి రాయడానికి ఒక ప్రధానమైన కారణం నేపథ్యం. ఎప్పుడు రాసుంటాడు, ఎందుకు రాసింటాడు? ఈ ప్రతి కీర్తన, అయ్యగారు చెప్పారు చూడండి, మనం కూడి వచ్చినప్పుడల్లా దేవుని స్తుతించడానికి వాక్యం చెప్పే ముందు ఒక మంచి స్తుతి పాట పాడి అందరం ఆరాధించి వాక్యంలోకి వెళ్తే బాగుంటుంది అని చెప్పారు కదా చూడండి. అంటే ప్రతి సందర్భానికి ఒక పాట దేవుడు మనకిచ్చిన ఆత్మీయ అనుభవం. కీర్తనలు అంటేనే పాటలు కదా. ఆయనను స్తుతించి రచించబడినటువంటి, స్తుతించుచూ రచించబడినటువంటి వాంగ్మయం కీర్తనల గ్రంథం. దీంట్లో సందర్భం, ప్రతిసారి ఒక సందర్భం ఉంటుంది. కీర్తనలు, రచనలు, పాటలు, సంగీతం, సాహిత్యం బైబిల్లో వివిధ సందర్భాల్లో వివిధ సందర్భానికి తగ్గట్టుగా వివిధ భక్తులు రచించినట్లుగా మనం చూస్తాం. మొట్టమొదటి సంగీతకారుడు గురించినటువంటి మాట ఆదికాండం నాలుగవ అధ్యాయంలో ఒక మాట చదువుతాం మనం. యూబాలు సితారాను సానికను వాడుక చేయు వారికి అందరికీ మూల పురుషుడు అని చెప్పబడింది. అంటే ఆది కాండము మొదటి నాలుగవ అధ్యాయంలోనే సంగీతాన్ని గురించినటువంటి ఒక ప్రస్తావన. సితారా అంటే అందరికి తెలుసు, సానిక అంటే చాలాసార్లు సానిక అంటే కన్ఫ్యూజ్ అవుతారు మీరు. మీ అందరికి ఒక చిన్న ప్రశ్న, సానిక అంటే ఏంటి? కొంచెం గట్టిగా. కాదు, క్షమించండి, చెప్పగలుగుతారు ఎవరన్నా?
కాదు. తంబూరా.
స్థానిక అంటే ఇంగ్లీష్ బైబిల్ చూస్తే మీకు సింపుల్గా చెప్పగలుగుతారు, ఆర్గన్.
ఓ.
సానిక అంటే ఆర్గన్. అంటే ఇప్పుడు మనం వాయిస్తున్న ఇప్పుడు keyboard organ, organ, O R G A N, organ. అంటే మనం చాలాసార్లు ఏమనుకుంటాం మనం అంటే ఈ ఆర్గన్, కీబోర్డులు, ఇవన్నీ గిటార్లు, ఇవన్నీ ఆధునిక సంగీత వాయిద్య పరికరాలు అనుకుంటాం. కానీ ఆది కాండం నాలుగో అధ్యాయంలోనే ఆర్గన్ గురించి మెన్షన్ చేయబడింది.
ఉందండి.
If you check in the English version, in in any in any version, N I V కావచ్చు, ఇంకా ఏదైనా మీరు చూసినటువంటి ఆర్గన్ అని మెన్షన్ చేయబడుతుంది.
Yes. నాన్న కొంచెం చైనట్ వేసుకోవా, వీడియో తీస్తున్నా.
సితారాను సానికను వాడుక చేయు వారికి అందరికీ మూల పురుషుడు.
Thank you, thank you, God bless you.
మొట్టమొదటి కీర్తన రచించినటువంటి, బైబిల్లో మొట్టమొదటి కీర్తన రచించిన మోషే ఒక అద్భుతమైనటువంటి మొదటి వాంగ్మయాన్ని సృష్టించి సంగీతం పాడినటువంటి వాగ్గేయకారుడుగా బైబిల్ పేర్కొంటుంది. వాగ్గేయకారుడు, పాట రచించి పాడగలిగిన వాడు వాగ్గేయకారుడు.
వాగ్గేయకారుడు.
బైబిల్ బైబిల్లో మొదటి వాగ్గేయకారుడు మోషేగా చెప్పబడ్డాడు. వారు ఎర్ర సముద్రాన్ని దాటినప్పుడు యెహోవాను గానము ఏకముగా చేసెదము, ఏకముగా మనకు రక్షకుడాయనే, ఆయన మహిమ పాడెదము, ఆయనను వర్ణించెదము, ఆయన దేవుడు మనకు అని ఎలుగెత్తి అద్భుతమైన విజయ గీతికను పాడిన సందర్భం బైబిల్లో మనం చూస్తాం.
గానము చేసి ఏకముగా మనకు రక్షకుడాయనే మా పాడెదను.
ప్రతి సందర్భంలో ఒక పాట. చివరికి యేసు ప్రభువుని సిలువేసే సమయంలో కూడా అంతట వారు ఒక కీర్తన పాడిరి అని ఉంటుంది. ఎంత అద్భుతమైన విషయం అంటే క్రైస్తవ్యానికి, మన భక్తికి, విశ్వాసానికి, బైబిల్కి విడ సంగీతానికి విడదీయరాని ఒక అద్భుతమైనటువంటి అనుబంధం ఉంది. అట్లాంటి కీర్తన ఇక్కడ దావీదు మహారాజు రాసినటువంటి కీర్తన సందర్భాన్ని మనం ఒకసారి జాగ్రత్తగా గమనిస్తే, దావీదు మహారాజుకి దేవుని అభిషేకంతో స-, సమూయేలు వచ్చి తనని అభిషేకించాడు. కానీ దేవుని అభిషేకం, దేవుని ఆమోదం రాజుగా తన మీదకి వచ్చింది. కానీ ఇశ్రాయేలీయులైనటువంటి పన్నెండు గోత్రాల్లో ఉన్న అన్ని గోత్రాల వారు మొదట ఆయనని యాక్సెప్ట్ చేయలేదు కింగ్గా. వారికి ఎవరి ప్రయోజనాలు, ఎవరి ఇంట్రెస్ట్లు వారు కాపాడుకోవడానికి ప్రయత్నం చేశారు ఇస్రా ఇశ్రాయేలు చరిత్రలో. అయితే ఒక దశ వచ్చింది, స- సౌలు రాజు పదవీచ్యుతుడైన తర్వాత వీరందరూ ఇంకా సౌలుకు భయపడి ఆయన గుహలోనే దాచుకున్న సమయంలో ఒక్కొక్కరు ప్రతి గోత్రం నుండి విల్లాయుధాలు ధరించగలిగి యుద్ధ సన్నద్ధులైన, యుద్ధం చేయగలిగినటువంటి అద్భుతమైన వీరులు ఒక్కొక్క గోత్రం నుండి వందల మంది వందల మంది దావీదు పక్షంగా చేరడానికి వస్తున్నారు. మొదటి దిన వృత్తాంతం ఈ విషయంలో ఒకసారి చదువుదాం. మొదటి దిన వృత్తాంతములు పన్నెండవ అధ్యాయం పన్నెండవ అధ్యాయం మొదటి వచనం ఒకసారి చదివితే కొంత సమాచారం మనకు అర్థమవుతుంది.
దావి
ఆ.
దావీదు కీషు కుమారుడైన సౌలునకు భయపడి ఇంకను దాగి ఉండగా, సౌలు బంధువులగు బెన్యామీనులలో పరాక్రమశాలులు కొందరు దావీదునకు యుద్ధ సహాయము చేయుటకై అతని యొద్దకు సిక్లగునకు వచ్చిరి.
ఉమ్. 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 ఉమ్.
వీరు విల్లు కండయు కుడి ఎడమ చేతులతో బడిసెల చేత రాళ్ళు రువుటకును వింటి చేత అంబులు విడు- విడుచుటకును సమర్థులైన వారు.
ఉమ్. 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 చూశారా, మీరు మొత్తం అధ్యాయం చదివితే ప్రతి గోత్రం నుండి యుద్ధ శూరులు, బలాఢ్యులు, యుద్ధ నైపుణ్యం కలిగిన వారు ప్రతి గోత్రం నుండి one by one one by one దావీదు పక్షానికి వచ్చేస్తున్నారు.
అంతకుముందు ఐక్యత లేకుండా ఎవరి ప్రయోజనం కోసం వారు ప్రాకులాడినటువంటి వాళ్ళంతా దావీదు రాజ్యాన్ని, దావీదు అధికారాన్ని బలపరచడానికి అక్కడికి వస్తున్నట్లుగా మనం చూస్తాం. ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు కూడా ఒకసారి చూద్దాం.
ఇశ్రాయేలు కడ కడమ వారందరును ఏకమనస్కులై దావీదును రాజుగా నియమింపవలెనని కోరియుండిరి.
ఇశ్రాయేలులో ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
వారి సహోదరులు వారి కొరకు భోజన పదార్థములను సిద్ధము చేసి ఉండగా వారు దావీదుతో కూడా అచ్చట మూడు దినములుండి అన్నపానములు పుచ్చుకొనిరి.
ఉమ్, ఉమ్. చూశారా ఎంత అద్భుతమైనటువంటి విషయం. అన్ని గోత్రముల వారు దావీదుకి సపోర్ట్ చేయడానికి ముందుకొచ్చారు. అంటే అధికార మార్పిడి జరుగుతుంది అక్కడ. అంతకుముందు సౌలు రాజు, అంతవరకు సౌలు రాజు అధికారంలో ఉన్నాడు, ఆయన రాజ్య పరిపాలన చేస్తున్నాడు. దాని నుండి పవర్ ట్రాన్స్ఫర్ జరుగుతుంది. మనకు కూడా జరుగుతుంది కదా. మన ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు అయినాయి, ఇక్కడ తెలంగాణలో ఎలక్షన్లు జరిగినాయి. ఎలక్షన్స్ అయిన ఈవినింగ్, రిజల్ట్స్ వచ్చిన ఈవినింగ్ పరిస్థితి ఎట్లుంటుంది? పోలీస్ ఆఫీసర్లు.